Welcome to P V R News. Swarnandhra లక్ష్యంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. మాచర్ల మండలం రాయవరం శివారులో ఇండస్ట్రియల్ పార్కు నందు మౌలిక వసతులను సంబంధించిన పనులకు ఎమ్మెల్యే జూలకంటి శంకుస్థాపన చేసి మాట్లాడారు. దాదాపు రెండు వందల ఏడు ఎకరాల ప్రభుత్వ భూమిని పారిశ్రామిక శాఖకు ఆనాడు చంద్రబాబు ప్రభుత్వంలో కేటాయించడం జరిగిందని, రెండు వేల పంతొమ్మిది వైసీపీ హయాంలో ఆ లక్ష్యానికి తూట్లు పొడిచారని విమర్శించారు. యువత ఉపాధికి పెద్దపీట వేస్తూ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని వివరించారు. ఈ కార్యక్రమంలో పారిశ్రామిక శాఖ, రెవెన్యూ శాఖల అధికారులు, కూటమి నేతలు పాల్గొన్నారు.
తీస్తున్నాను. సరే.
నువ్వు పక్కకు రా, నువ్వు చేయి నువ్వు చేయి అమ్మా.
రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేసి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతను ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలని, ప్రతి కుటుంబం నుంచి కూడా ఒక పారిశ్రామికవేత్త తీసుకురావాలని భాగంగా ఈరోజు పార్కులు ఏర్పాటు చేయడం జరిగింది.
అది పెట్టారా నాయన.
అందులో భాగంగా ఈరోజు మన మాచర్ల నియోజకవర్గంలోని రాయవరం గ్రామంలో మన ఎంఎస్ఎంఈ పార్క్ యాభై ఎకరాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని చేసినటువంటి మన ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గతంలోనే మరి పార్క్ ఏర్పాటు చేయటం, ఆ తర్వాత ప్రభుత్వం మారటం, ఇది ఎక్కడ వేసినా గొంగళి అక్కడగానే ఉండటం, మళ్ళీ వీటి నిర్మాణ కార్యక్రమాల్ని చేపట్టి మరి ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఈ రాష్ట్రంలో యువతకి అండగా నిలబడాలి అనే ఒక ఆలోచనతోటి ఈ పార్కుని ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ అన్ని వసతులు ఏర్పాటు చేయటం, రోడ్స్, డ్రైన్స్, అలాగే వాటరు, ఎలక్ట్రిసిటీ లాంటి అన్నీ కూడా ఏర్పాటు చేయటం, అలాగే సింగిల్ విండో ద్వారానే అనుమతులన్నీ ఇప్పించటం. ఎందుకంటే ఎవరు కూడా నిరుత్సాహానికి గురి గురి కాకూడదు. మనం పెట్టుకున్న వెంటనే మనకి పని కావాలి, మన ఆలోచన మన లక్ష్యం నెరవేరాలి తొందరగా అంటే ఇవి అవసరమని భావించి మరి ఇవన్నీ బాగా చేయటం జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి పారిశ్రామికవేత్తలందరూ కూడా అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. పరిశ్రమ అంటే ఒక సిమెంట్ ఇండస్ట్రీ అవసరం లేదు. మనం చేసే కుటీర పరిశ్రమల దగ్గర నుంచి చిన్న చిన్న పరిశ్రమలు, పచ్చళ్ళు మేకింగ్ కానీ, వెల్డింగ్ కానీ, ఇట్లా రకరకాల ఇండస్ట్రీస్, ఆటోమొబైల్లో పనిచేసే వాళ్ళు కానీ అన్ని రకాలుగా కూడా మరి ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో కూడా ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ఉందో దాని ద్వారా అందరికీ కూడా ఈ ప్రాంతంలో ఉన్న యువతకి కూడా శిక్షణ ఇప్పిస్తాము. మరి దాంట్లో కూడా యువత పాల్గొని అవకాశాలని మరి వృత్తి నైపుణ్యాన్ని పెంచుకొని భవిష్యత్తుకి బాటలు వేసుకొని మీరు మంచిగా ఎదగాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్న సందర్భంలో మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా యువతను కోరుతా ఉన్నాను.
మనకంటే మన దేశమే గొప్పది అనే సిద్ధాంతం ఉన్న పల్నాటి పులి మన ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని మళ్ళీ సెలవులు రద్దయి భారత సరిహద్దుల్లోకి వెళ్తున్న మన సైనికులకు కుదిరితే మీ ట్రైన్ రిజర్వేషన్ రద్దు చేసుకొని, లేకుంటే వారికి మీ సీటుతో పాటు సీటు ఇచ్చి మన పల్నాటి వీర జవాన్లను గౌరవించాలని ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ యువ నాయకులు అవినాష్ రెడ్డి. జై జవాన్, జై జై భారత్. మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, Srisailam road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, Srisailam road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number nine five zero two double three three two four five.
ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.